భారతీయ సినీ ప్రియుల హృదయాల్లో చెక్కు చెదరని రూపం దివ్యభారతి. పదహారేళ్ల వయసులోనే కథానాయికగా తెరంగేట్రం చేసిన ఆమె ఒక్క ఏడాదిలోనే ఇండస్ట్రీల చక్రం తిప్పింది. వరుస అవకాశాలతో తనదైన ముద్ర వేసింది. కానీ పంతొమ్మిదేళ్ల వయసులోనే ఊహించని విధంగా మరణించింది. కానీ ఇప్పటికీ ఆమె మృతిపై ఎన్నో ప్రశ్నలు వ్యక్తమవుతుంటాయి. సినీ రంగంలో చిన్న వయసులోనే తనదైన ముద్ర వేసిన హీరోయిన్లలో దివ్యభారతి ఒకరు. కేవలం పదహారేళ్ల వయసులోనే యూత్ హృదయాలు కొల్లగొట్టిన హీరోయిన్ ఆమె. మెగాస్టార్ చిరంజీవి గారు, వెంకటేష్ గారు వంటి స్టార్ హీరోలతో బ్లాక్ బస్టర్ హిట్ చిత్రాలను నటించి మెప్పించింది. చిన్న వయసులోనే తెలుగు, హిందీ భాషల్లో బ్యాక్ టు బ్యాక్ ఆఫర్స్ అందుకుంటూ ఏడాదిలోనే సినీ రంగంలో చక్రం తిప్పిన ఏకైక హీరోయిన్. ఒకప్పుడు అందమైన రూపం, సహజ నటనతో ప్రేక్షకుల్ని కట్టిపడేసింది. రాత్రికి రాత్రి స్టార్డమ్ సంపాదించుకున్న ఆమె ఊహించిన విధంగా పంతొమ్మిదేళ్ల వయసులోనే కన్నుమూసింది. వెంకటేష్ గారి సరసన బొబ్బిలి రాజా సినిమాతో తెలుగు తెరకు పరిచయమైన దివ్యభారతి ఈ సినిమాతో ఓవర్ నైట్ స్టార్ అయ్యింది. ఆ తర్వాత విశ్వాత్మ సినిమాతో హిందీ సినీ రంగంలోకి ఎంట్రీ ఇచ్చింది. తెలుగు, తమిళం, మలయాళం, హిందీ భాషల్లో అనేక చిత్రాల్లో నటించిన ఆమె చేతి నిండా ప్రాజెక్ట్స్ ఉన్నప్పుడే అర్ధాంతరంగా తనువు చాలించింది. పద్దెనిమిదేళ్ల వయసులో ఒక్క ఏడాదిలోనే దాదాపు పన్నెండుకు పైగా సినిమాలకు సంతకం చేసిందంటే అప్పట్లో ఆమె క్రేజ్ ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. కెరీర్ మంచి ఫామ్లో ఉన్నప్పుడే బాలీవుడ్ నిర్మాత సాజిద్ నడియావాలాను రహస్యంగా పెళ్లి చేసుకుంది దివ్యభారతి. ఏప్రిల్ ఐదున రాత్రి దివ్యభారతి వెర్సోవా ఇంట్లో డిజైనర్ నీతా లుల్లా ఆమె భర్తతో కలిసి ఉంది. తమతో మాట్లాడుతూ దివ్య కిటికీ వైపు నడిచిందని, అప్పుడు ఆ అపార్ట్మెంట్లో సేఫ్టీ గ్రిల్స్ లేవని కిటికీ అంచున కూర్చోవడానికి ప్రయత్నించడంతో ఆమె బ్యాలెన్స్ కోల్పోయి ఐదవ అంతస్తు నుంచి కింద పడి చనిపోయిందని సమాచారం. ఆమెను ఆసుపత్రికి తరలించారు, కానీ అక్కడికి చేరుకునే లోపే మరణించినట్లు ప్రకటించారు. ఆమె వయసు కేవలం పంతొమ్మిది సంవత్సరాలు. అప్పట్లో దివ్య మరణంపై అనేక వార్తలు వినిపించాయి. ఆమె ఆత్మహత్య చేసుకుందా లేదా హత్య చేశారా అనే ప్రచారం కూడా నడిచింది. కానీ పోలీసుల దర్యాప్తులో ఆమె రక్తంలో అధిక స్థాయిలో ఆల్కహాల్ ఉందని తేలింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ముంబై పోలీసులు ఈ కేసుని అధికారికంగా ఆధారాలు లేకపోవడంతో ముగించారు. కానీ ఇప్పటికీ దివ్యభారతి మరణంపై ఏదో ఒక రూమర్ నడుస్తూనే ఉంటుంది.